నమస్తే అండి. స్కూల్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో తన చిన్న కుమారుడు మార్క్ శంకర్కు గాయాలైనటువంటి ఘటన పైన A P deputy C M Pawan Kalyan గారు స్పందించారు. స్కూల్ పిల్లలు సమ్మర్ క్యాంపుకు వెళ్ళగా అక్కడ జరిగినటువంటి ప్రమాదంలో చేతులు కాళ్లకు గాయాలైనట్లు తెలిపారు. ఊపిరితిత్తుల్లోకి పొగ చేరిందన్నారు. మొదట ఈ ప్రమాదం చిన్నదే అనుకున్నాము, కానీ తరువాత దీని తీవ్రత తెలిసిందన్నారు. తన పెద్ద కుమారుడు అకీరా పుట్టినరోజే రెండవ కుమారుడు మార్క్ శంకర్కు ఇలా జరగడం చాలా బాధాకరమని ఆయన అన్నారు. తన కుమారుడి ఆరోగ్యంపై ఆరా తీసిన ప్రధాని మోడీ నరేంద్ర మోడీ గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లకు A P deputy C M Pawan Kalyan గారు కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే ఇప్పుడు ఆయన మాటల్లో ఏం చెప్పారు, ఎలా ఉంది తన చిన్న కుమారుడికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఫోన్ వస్తే నా రెండో కొడుకు ఆ, మార్క్ శంకర్కి సంబంధించి ఒక సమ్మర్ క్యాంప్కి వెళ్ళారు. నా వైఫ్కి ఫోన్ వచ్చింది, ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ అయింది. చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నాను కానీ ఈ స్థాయిలో ఉంటుందని నాకు తెలియలేదు. ఇంటెన్సిటీ, సీరియస్నెస్ నాకు తెలియలేదు. అంత బాగుంటుందో అనుకున్నాను. చూస్తే ఇప్పుడు తను ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు. బ్రోంకోస్కోపీ పెడతా ఉన్నారు. Very tragic news. పాపం తన పక్కనే కూర్చున్న క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్న్స్, దీనికి కూడా కొంత బర్న్స్ అని చేయి మీద, కాలు మీద, లోపల చాలా వరకు ఆ స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెలు, లంగ్స్లోకి. ఒక పసిబిడ్డ కూడా చనిపోయింది. ఆ, బా- చాలా బా- చాలా బాధ అనిపించింది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి ఆ పరిస్థితి గురించి వాకప్ చేసి, ఆయన ఆ, ఆయన అక్కడ సింగపూర్ మన ఇండియన్ హై కమిషనర్ కూడా ఆ, తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ఒక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే కేటీఆర్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అయితే ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కు కూడా ఇలా జరిగింది కాబట్టి ఇది చాలా బాధాకరం కూడా. తను మార్క్ శంకర్ తొందరగా కోలుకోవాలని మనసావాచ కర్మణ భగవంతుడిని కోరుకుందాం. నమస్తే.